హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఇంట్లో వాడుకునే dishwash powder అనేది ప్రిపేర్ చేయాలనుకున్నానండి. అందుకనే వంటంతా అయిన తర్వాత ఖాళీ సమయం చూసుకొని ప్రిపేర్ చేస్తాను. గోధుమ పిండితో చేస్తానండి. అందుకనే ఒక రెండు కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. Half cup salt, half cup baking powder వేస్తాను. పావు కప్పు నిమ్మ ఉప్పు, పావు కప్పు కాస్త తక్కువగా సర్ఫ్ పౌడర్ వేస్తాను. సర్ఫ్ పౌడర్ అనేది మన ఇంట్లో ఏది యూస్ చేస్తే అదే వేయొచ్చు. కలర్ కోసం రెండు చిటికెళ్ళు ఫుడ్ కలర్ వేసి బాగా కలిపేశానండి. ఇది మిక్సీ పట్టేస్తే పౌడర్ అనేది ప్రిపేర్ అయిపోయినట్టే. ఇది కంచు, రాగి, వెండి, స్టీల్ ఐటమ్స్ అన్నీ తోమడానికి యూస్ చేయొచ్చు. పూజా సామాగ్రి తోమడానికి, స్టీల్ ఐటమ్స్ తోమడానికి దాదాపుగా దగ్గర దగ్గరగా ఇరవై రోజుల వరకు వస్తుంది మా ఇంట్లో. దీన్ని వాడడం వలన అమౌంట్ సేవ్ చేయొచ్చు, మన చేతులు కూడా చాలా సేఫ్గా ఉంటాయి. ఈ ఒక్క పౌడర్ ఉంటే చాలండి, పీతాంబరి, సబీనా, విమ్ సోప్, విమ్ లిక్విడ్స్తో పనే లేదు. ఆడవాళ్ళం అన్నాక మాత్రం సేవ్ ఉండాలి కదండి. చాలా బాగుంటుంది పౌడర్ అయితే. ఫుల్ వీడియో కూడా చేశానండి, ఈ ఛానల్లోకి వెళ్ళి చూసేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే చేసేయండి ఫ్రెండ్స్. Bye friends.